ప్రస్తుత పరిస్థితి ఇలా ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ కూడా జలమయమైతే అవడం జరిగింది. ఈ నేపథ్యంలో సోమవారం విద్యా సంస్థలకు సంబంధించి ఇలా ఎక్కడైతే మునిగిపోతూ ఉంటాయో ఆ జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు ఉన్న జిల్లాలో సెలవులు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. మిగిలిన జిల్లాల్లో మనకు సంబంధించి విద్యా సంస్థలకు సంబంధించి కొనసాగించాలా వద్దా అనే అధికారాన్ని కలెక్టర్లకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎక్కడైతే ఏ జిల్లాలో భారీ వర్షాలు ఉంటాయో అక్కడ స్కూళ్ళకి అయితే సెలవు అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో సోమవారం మనం చూసుకుంటే చాలా జిల్లాలకు సంబంధించి స్కూళ్ళకి అయితే సెలవులు అయితే ఇస్తూ ఉన్నారనమాట. కలెక్టర్లు అప్పటికప్పుడే నిర్ణయం తీసుకునే అధికారాన్ని అయితే కలెక్టర్లకు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఏదైతే ప్రజెంట్ కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఆయా జిల్లాలకు సంబంధించి విద్యా సంస్థలకు సంబంధించి సెలవులు అయితే కలెక్టర్లు ప్రకటిస్తారని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఈ నేపథ్యంలో సోమవారం చాలా జిల్లాలకు సంబంధించి విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇస్తూ కలెక్టర్లు అయితే ఆదేశాలు అయితే ఒకటి ఒకటి ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. ఉదయం 6 గంటల కల్లా అందరికీ తెలిసే విధంగా ప్రకటన అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సోమవారం సంబంధించి విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి అఫీషియల్గా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది మనకి తెలంగాణలో ప్రజెంట్ సోమవారం విద్యా సంస్థలకు సంబంధించిన తాజా సమాచారం. భారీ వర్షాల కారణంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.